ప్రేమగలిగిన ప్రభువా, నమ్మకమైన దేవా, మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ఈ దిన ఈ పరిచర్యలో భాగంగా మరి మచిలీపట్నం రావడానికి రిటర్న్లో మీ దాస్యాలు దైవ సేవకురాలు మా ప్రియ అక్క HEPSibah అక్కని అమ్మను మైటీని కలుసుకోవటానికి మాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి వందనాలు. మేము అనుకోకుండా వచ్చిన ఇంత ప్రేమతో ప్రభా మీ దాస్యాలు మమ్మల్ని చేర్చుకొని చూపిన ప్రేమ, ఇచ్చిన ఆతిథ్యాన్ని బట్టి వందనములు చెల్లించుకుంటున్నాం. ప్రభా అక్క ఆరోగ్యం కొరకు, పరిచర్య కొరకు, అమ్మ ఆరోగ్యం కొరకు ఇంజనీరింగ్ చదువుతున్నారు. ప్రభా వారి యొక్క తండ్రి మంచి జ్ఞానం భవిష్యత్తు కొరకు కూడా ఎంతో ప్రార్థన చేస్తున్నాం. ఈ సమయంలో ఇలాగ ప్రభా ఈ కుటుంబంలో కూడుకొని మిమ్మల్ని స్తుతించే భాగ్యం మాకు ఇచ్చినందుకే మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
చరణం పాడుకుందాం. యేసు ప్రభువుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. యేసు ప్రభువుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది.
మహోన్నతుడా నీ నామమును, మహోన్నతుడా నీ నామమును స్తుతించుటయే బహు మంచిది, స్తుతించుటయే బహు మంచిది. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు ప్రభువును స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. యేసు ప్రభువును స్తుతించుట ఎంతో ఎంతో మంచిది.
సమయంలో మరి ఈరోజు వాక్యం యెషయా గ్రంథము 40వ అధ్యాయము 11వ వచనం.
ఈరోజు మరి మన దిన వాక్యం యెషయా గ్రంథం 40వ అధ్యాయము 11వ వచనం.
40వ
అందరం కలిసి చదువుదాము. గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించి మోయును, పాలించు వాటిని ఆయన మెల్లగా నడిపించును.
మేపుతున్నాడు. పాలిచ్చు వాటిని
Thank you.
11.
ఇక్కడ మూడు విషయాలు ఈ వాక్యంలో కనబడుతున్నాయి. దేవుడు తన ప్రజల పట్ల ఏం చేస్తాడు? మనము గొర్రెలమైతే ఆయన కాపరిగా ఉంటాడు. మనల్ని బట్టి తన యొక్క స్థితిని తగ్గించుకొని మార్చుకునే దేవుడు. నేను దేవుళ్ళలాగే ఉంటాను అని ఎప్పుడు కూడా ఆయన ఉండడు. కానీ మన కోసం తన యొక్క ఔన్నత్యాన్ని, తన యొక్క గొప్పతనాన్ని కూడా తగ్గించుకుంటాడు. ఉదాహరణకు చెప్పాలంటే మనం గొర్రెలమైతే ఆయన ఏమైపోతాడు? కాపరైపోతాడు. మనం పిల్లలమైతే ఆయన మనకేమవుతాడు?
తండ్రి అవుతాడు.
తండ్రి అవుతాడు. మనం శిష్యులమైతే మనకేమవుతాడు?
ప్రభు అవుతాడు.
బోధకుడైపోతాడు. అంతేకాదు, మనం ప్రజలమైతే ఆయన మనకు రాజు అయిపోతాడు.
రాజు
అంటే దేవుడు ఎంత గొప్పవాడంటే, ఇంకా చెప్పాలంటే ఇంకా తగ్గించుకొని, ప్రభువా మేము సంఘంగా మీకు భార్యగా ఉంటామంటే ఏమైపోతాడు మనకి?
భర్త అయిపోతాడు.
భర్త. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త.
నీకు భర్త అయి ఉన్నాడు.
కాబట్టి మన దేవుడు ఎంత గొప్పవాడంటే మన పరిస్థితిని బట్టి తన ఔన్నత్యాన్ని తగ్గించుకొని మనకి ఎలా అవసరమో అలా తనను తాను మౌల్డ్ చేసుకునేవాడే ఆ ప్రియమైన రాజుగా, ప్రభువుగా, కాపరిగా, బోధకుడిగా, తండ్రిగా, స్నేహితుడిగా, సహోదరుడిగా అన్నీ మనకు అవుతాయి. అందుకని ఇక్కడ ఇశ్రాయేలీయులు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారంటే బబులోను చెరలో చిక్కుకున్న గొర్రె పిల్లల్లాగా ఉన్నారు. అప్పుడు అంటున్నాడు ప్రభు, నేను మీకు కాపరిలాగా వస్తాను. ఏ బాధలో ఉన్నారో, ఏ ఇబ్బందిలో ఉన్నారో, ఏ కష్టంలో ఉన్నారో బాధపడొద్దు, నేను కాపరిలాగా మీ కొరకు వస్తాను. ఇంకేమంటున్నాడు చూడండి, ఇక్కడ ఈ వచనంలో మూడు విషయాలు కనపడుతున్నాయి. అక్కడ మొట్టమొదట గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును.
మేపును
ఎంత బాగుంది. మొట్టమొదట ఆయన ఏం చేస్తాడంట?
మేపుతాడు.
మోపే దేవుడిగా ఉంటున్నాడు. రెండవది చూస్తే గొర్రె పిల్లలను కూర్చును. ఒకటి మేపే దేవుడు, రెండవది కూర్చే దేవుడు. ఏదైతే పోగొట్టుకున్నామో, ఏదైతే తప్పించుకున్నామో, ఏదైతే కోల్పోయామో దాన్ని మరలా ఏం చేస్తాడు?
ఆనించు చోర్ చోర్
కూర్చి ఇస్తాడు. ఎంత బాగుంది.
కూర్చి అంటే చిన్నప్పుడు ఆ పొయ్యిలు ఉండేవి. ఏం పొయ్యిలు అవి?
కొట్టుపోయారు.
పొట్టు పొయ్యిలు. పొట్టు పొయ్యిలు. అవి నీళ్లు కాగబెట్టుకోవటానికి ఏం చేయాలి? ఆ పొట్టును కూర్చాలి.
కూర్చోాలి.
అది కూర్చినప్పుడు ఎంత బాగుంటుందంటే, అది జాగ్రత్తగా కూర్చినప్పుడు ఎంతోసేపు అది పొయ్యి మండుతుంది. దేవుడు మనల్ని కూడా కూరుస్తాడు. ఎక్కడ పోగొట్టుకున్నాం, ఎక్కడ నష్టపోయాం, ఎక్కడ దుఃఖంలో ఉన్నాం, ఎక్కడ వేదనలో ఉన్నాం. మొట్టమొదట ఏం చేస్తాడంటే ఆయన మేపుతాడు, రెండవది కూర్చుతాడు, మూడవది అంటున్నాడు ఆనించుకుంటాను. ఏం చేస్తాడంట? ఎంత బాగుందన్నమాట. నేను ఆనించుకుంటాను నిన్ను, నేను నాతో ఆనించుకుంటాను, నా దగ్గర ఆనించుకుంటాను, నా మీద ఆనించుకుంటాను. అంతేనా ప్రభా? ఆనించుకోవటంతో అయిపోయిందా అంటే లేదు, నిన్నేం చేస్తాను?
మెల్లగా నడి
మోస్తాను. ఎంత బాగుంది. ఏమంటున్నాడు?
మోయును,
నిన్ను మోస్తాను. ఆయన మోసే దేవుడిగా ఉంటున్నాడు. ఒక్క వచనంలోనే ఎన్ని మాటలు ఉన్నాయి చూడండి. మొట్టమొదటి ఏం చేస్తాడంట? ఏం చేస్తాడు? మొట్టమొదట మేపుతాడు.
మేపును,
మేపుతాడు.
మనం మేపుతాడు, మనకు కావాల్సినవన్నీ ఇస్తాడు, మేపుతాడు. రెండవది కూర్చుతాడు, మూడవది ఆనించుకుంటాడు, నాలుగవది మోసేవాడుగా ఉన్నాడు.
కూర్చుతాడు, ఆనించుకుంటాడు, మోసేవాడు,
ఐదవది చూస్తే ఏమంటున్నాడు?
పాలిచ్చువాడు
పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా, ఎంత బాగుంది, నడిపిస్తాడు.
నడిపించును.
ఎట్లా నడిపిస్తాడంట? దేవుని యొక్క గొప్ప ప్రేమ ఎలాంటిదంటే, ఈ మెల్లగా అనేది కొన్నిసార్లు ఆయన మెల్లగా మాట్లాడతాడు, కొన్నిసార్లు మెల్లగా నడిపిస్తాడు, కొన్నిసార్లు మనకు కొన్ని మెల్లగా ఇస్తాడు. ఈ మెల్లగా అనేది ఏం చూపిస్తుంది అంటే ప్రేమ. ప్రేమ. చూడండి, పిల్లల్ని ఏం చేస్తాం మనము? మెల్లగా వారి పట్ల ప్రేమ, వారి పట్ల ప్రేమ మెల్లగా నడిపిస్తూ ఉంటాం. ఒకసారి ఇట్లా ఏదో మీటింగ్కి వెళ్తా ఉన్నప్పుడు వాళ్ళ ఇంకొక అంకుల్ ఏం చేశాడంటే వాళ్ళ అబ్బాయిని పట్టుకున్నాడు, వేరే వాళ్ళ అబ్బాయిని పట్టుకున్నాడు. ఈయనతో పాటు ఏం చేస్తున్నాడు? గబగబా నడిపిస్తున్నాడు. అది తల్లి చూసింది, అంకుల్ మీరు వద్దులే, మీకు ఎందుకు ప్రయాస. నా ఉద్దేశం ఏంటంటే నా బిడ్డని ఎలా నడిపించాలి?
మెల్లగా
వాడు గబగబా నడిపిస్తే ఆయాసం వస్తుందేమో, పడిపోతాడేమో,
పడిపోతాడు, కుదురు దెబ్బ తగిలిద్దేమో.
దెబ్బ తగిలిద్దేమో. ఆయనకి మన పట్ల ఏముందంటే ఎంతో. అంటే ఈ వచనంలో 5 విషయాలు ఉన్నాయి. అంతేకాదు, ఈ వచనం పైన దేవుడు తన గొర్రెల పిల్ల విషయంలో చేసే 7 కార్యాలు కూడా కనపడతాయి. ఈ ఒక్క వచనంలో 5 విషయాలు ఉన్నాయి. ఈ పైన వచనాలన్నింటిలో దేవుడిచ్చే 7 విషయాలు ఏంటంటే చూడండి, మొదటి వచనం, మీ దేవుడు ఏం చెప్తున్నాడు?
మాట ఏదనగా
సెలవిచ్చిన మాట ఏదనగా నా జనులను ఓదార్చు.
ఓదార్చు.
అందుకని ఈ అధ్యాయాన్ని ఏమంటారంటే ఓదార్పు అధ్యాయం. కాబట్టి మొట్టమొదట దేవుని ఓదార్పు ఉంది మనకి.
ఓదార్పు. నేను ఓదార్చేవారు లేరనుకుంటున్నావా? ఇదిగో ఆమెతో చెప్పండి, నేను ఓదారుస్తాను. వాళ్ళతో చెప్పండి, నేను ఓదారుస్తాను అని ఎన్నిసార్లు అంటున్నాడు? ఓదార్చుడి, ఓదార్చుడి. మొట్టమొదట దేవుడు తన ప్రజల విషయంలో కలిగింది ఏంటంటే దైవికమైన ఓదార్పు. ఇది మొట్టమొదటిది. రెండోది అంటున్నాడు, యెరూషలేముతో ప్రేమగా.
ప్రేమగా మాట్లాడు, ప్రేమగా మాట్లాడుడి.
మొట్టమొదట దేవుని ఓదార్పు, రెండవది దేవుని ప్రేమ.
ప్రేమ,
ఎలా మాట్లాడతాడు ఆయన? ప్రేమగా. ఈరోజు మన ఇంట్లో వాళ్ళే మనతో ప్రేమగా మాట్లాడరు. ఒక మాట ప్రేమగా వస్తే ఒక మాట కోపంగా వస్తుంది. ఒక మాట ప్రేమగా వస్తే ఒక మాట ఎంతో ద్వేషంగా వస్తుంది. కానీ ఇప్పుడు మాట్లాడిన ఎలా మాట్లాడతాడు?
ప్రేమగా
ప్రేమగా. మొట్టమొదట దేవుని ఓదార్పు, రెండవది తన ప్రజల విషయమై దేవుని ప్రేమ. ఇంకేమంటున్నాడంటే చివరి కింద మాట ఎంత గొప్ప మాట అంటే, ఆమె యుద్ధ కాలము సమాప్తమైపోయింది. ఈరోజు దేవుడు నీతో అంటున్నాడు, నీ యుద్ధకాలం సమాప్తమైపోయింది, ఇక నువ్వు భయపడాల్సిన పని లేదు. నీ కష్టకాలం సమాప్తి అయిపోయింది, నీ బాధాకాలం సమాప్తి అయిపోయింది, నిన్ను ద్వేషించే వారి కాలం సమాప్తి అయిపోయింది, నిన్ను విడిచిపెట్టాను అనుకున్నావే ఆ కాలం సమాప్తి అయిపోయింది. ఎంత గుడ్ న్యూస్ అండి, నీ యుద్ధకాలం సమాప్తం. జైల్లో ఉండే ఖైదీలంట ఒక్క న్యూస్ కోసం కొన్ని సంవత్సరాల తరబడి చూస్తారంట. ఏంటో తెలుసా అది? అయ్యా నీ శిక్షాకాలం పూర్తయింది.
అయిపోయింది.
ఎంత సంతోషంగా ఉంటుందో తెలుసా వాళ్ళకి, ఎంత ఆనందంగా ఉంటుందంట. పాపం ఒక ఖైదీకి అదే వార్త చెప్పారంట. అప్పుడు అన్నాడంట, ఏ రోజు పూర్తయింది? ఈ రోజే అయిందంటే, నేను ఈ రోజు కాదు రేపు వెళ్తా అన్నాడు అని చెప్పి జైల్లో ఖైదీలకి అధికారులు అందరికి లవ్ ఫీస్ట్ పెట్టాడంట. అంత లవ్ ఫీస్ట్ పెట్టేసరికి వాళ్ళకి పంపి బుద్ధి కట్టలేదంట. ఇంకొన్ని రోజులు ఉండంట, మళ్ళీ పెడతాడంట.
మళ్ళీ పెడతారు.
కాబట్టి దేవుడు అంటున్నాడు, నీ యుద్ధకాలం సమాప్తం.
సమాప్తం.
ఆ యుద్ధకాలం అనే మాట దగ్గర చార్లెస్ స్పర్జన్ అనే దైవజనుడు సంవత్సరం చెప్పాడంట వాక్యం, ప్రతిరోజు నీ యుద్ధకాలం సమాప్తి అయిపోయింది. నువ్వు పోరాడుతున్నావే, నువ్వు కన్నీరు కారుస్తున్నావే, నువ్వు బాధపడుతున్నావే, నువ్వు దిగులు పడుతున్నావే, నిందించబడుతున్నావే, అవమానపరచబడుతున్నావే, వేదన పొందుతున్నావే, ఆ కాలం సమాప్తి అయిపోయింది. చెప్పింది ఎవరి మాట? దేవుడు. కాబట్టి ఈ రోజున దేవుని యొక్క ఓదార్పు, రెండోది దేవుని యొక్క ప్రేమ, మూడోది మనం చూస్తే కింద చూడండి ఆ మూడో వచనం చివరి మాట, ఎడారిలో మా దేవుని రాజమార్గము. మూడవది దేవుని మార్గం ఉంది. దేవుని మార్గం అనుకుంటున్నాం, ఏంటి ప్రభా ఈ పరిస్థితిలో ఎట్లా వెళ్ళాలి, ఎటు వెళ్ళాలి, కుటుంబం పరిస్థితి ఏంటి, పిల్లల పరిస్థితి ఏంటి, సేవ ఏంటి? దేవుడు అంటున్నాడు, నా మార్గం ఉంది నీకు.
మూడవది దేవుని మార్గము. నాలుగోది అంటున్నాడు, ఏమంటున్నాడు చదవండి.
ప్రతి
ప్రతి లోయ ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతము ప్రతి కొండను అణచవలెను. ఇంకేమంటున్నాడు? వంకరవి చక్కగాను కరుకైనవి సమముగాను చేయవలెను.
గరుకైన
యెహోవా మహిమ.
మహిమ బయలుదేరు.
నాలుగోది దేవుని యొక్క మహిమను చూస్తాం. ఏది లేదనుకుంటామో ఆ సమయంలో వచ్చేస్తుంది, అదే దేవుని మహిమ. ఏది జరగదనుకుంటామో ఆ సమయంలో జరిగిస్తాడు, అది దేవుని మహిమ. కాబట్టి దేవుడు తన మహిమతో తన ప్రజలను నింపేవాడుగా ఉంటున్నాడు. ఆ మహిమను మనం, అందుకనే మార్తాను నమ్మని ఎడల
దేవుని మహిమ
దేవుని మహిమ చూస్తాం.
దేవుని మహిమను చూస్తాడు. కాబట్టి తన దాసురాల విషయంలో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుని మహిమను చూస్తావు. ఇది ఎన్నవది? నాలుగోది.
నాలుగు.
ఐదవది మనం చూస్తే ఈ వచనం పైన అని చెప్పాను కదా, అన్ని చూడండి. ఎనిమిదవ వచనం, మన దేవుని వాక్యము నిత్యము.
నిలిచు.
ఐదవది ఏంటంటే దేవుని వాక్యం. దేవుని వాక్యం ఉంది, నువ్వు దిగులు పడవసరం లేదు, నీకు వాక్యం ఉంది. ఆ వాక్యమే వాగ్దానం, ఆ వాగ్దానమే ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయనతో మాట్లాడాడు.
యేసుక్రీస్తు.
మాట ఇచ్చిన దేవుడు ఏం చేయడంట?
నెరవేర్చుకున్నా.
మర్చిపోడు. మాట ఇచ్చిన దేవుడు నిన్ను మరచిపోవునా, మాట ఇచ్చిన దేవుడు నిన్ను మరచిపోవునా, మాట ఇచ్చిన దేవుడు నిన్ను మరవకు.
నిన్ను మరచిపోవునా, మాట ఇచ్చిన దేవుడు నిన్ను మరచిపోవునా, మాట ఇచ్చిన దేవుడు నిన్ను మరచిపోవునా.
కాబట్టి దేవుని మాట, దేవుని వాక్యం. ఎన్నోది? ఐదు.
ఐదు.
ఆరో మాట మనం చూస్తే చూడండి ఇప్పుడు 10వ వచనం.
యెరూషలేము. 9వ వచనం.
పైన 10వ వచనం. ఇదిగో తన బాహువే తన పక్షము ఏలుచుండగా ప్రభు యెహోవా తానే శక్తి సంపన్న.
ఇదిగో తన బాహువే తన పక్షమున ఎదుర్చుగాక, తానే శక్తిమంతుడై
ఆరవది దేవుని శక్తి ఉంది. ఎప్పుడు బలహీనమయ్యామో శక్తితో నింపుతాడు, ఎప్పుడు కృంగిపోయామో శక్తితో నింపుతాడు. అంతేకాదు, ఆయన శక్తి ఎలాంటిది? మనల్ని బలపరిచే శక్తి, మనల్ని లేవనెత్తే శక్తి, మనల్ని సంతోషపరిచే శక్తి, మన అవసరాలు తీర్చే శక్తి, మనకన్నీ ఇచ్చే శక్తి. దేవునికి Almighty God.
Almighty God, almighty.
ఆయనకి ఆత్మశక్తే కాదు, ఆర్థిక శక్తి కూడా ఆయన ఆయనకు అసాధ్యమైనది ఏంటి? ఏది? ఆరవది ఏంటంటే తన గొర్రెలైన తన ప్రజల విషయంలో దేవుడు అంటున్నాడు, ఈరోజు వాక్యం, ఈరోజు వాగ్దానం అదే కాబట్టి ఏమంటున్నాడు? తన శక్తిని ఇస్తాడు. ఇదన్నిటితో పాటు ఏడవది అదే మాట విజయరాజు గారు చెప్తారు. ఏంటంటే ఆయన ఇచ్చు బహుమానం.
ఆయన ఇచ్చి బహుమానం ఆయన
చూసా అన్న, ఆయన ఫస్ట్ నుంచి బహుమానం ముందు అంటే దాని దగ్గరికి వచ్చేస్తున్నాడు ఫస్టే. అంటే నిజమే, ఆ బహుమానం ఎంత సంతోషకరమైనదో.
ఎంత ఆనందకరమైనదో చెప్పడానికి వీల్లేదు. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు చిన్నప్పుడు పిల్లలు, ఇప్పుడు మన మైటీ అంటే మనకు అన్నీ పెడుతున్నాడు, కానీ అప్పట్లో పిల్లలు ఎలా ఉండేవాళ్ళంటే వచ్చిన వాళ్ళు ఏం తెచ్చారా అని చూస్తారు. చిన్నప్పుడు ఏం చేస్తారంటే పిల్లలు, వాళ్ళు ఎవరన్నా చుట్టాలు వస్తే ఆ బాగున్నావారా ఏంట్రా అని అడుగుతా ఉంటే వీళ్ళు ముందు ఎలా ఉంటారంటే అవన్నీ తర్వాత ఏం తెచ్చావు చెప్పు, ముందు ఏం తెచ్చావు, ఆ తెచ్చి నీ తిన్నాకప్పుడు నిదానంగా మాట్లాడవచ్చు. అలాగే దేవుని బహుమానం అంటే ఎంతో ఆశ. ఏడవది ఏంటంటే దేవుని పనికిరాని గొర్రెలకు, అల్పమైన ఈ గొర్రెలకు, బలహీనమైన గొర్రెలమైన మనకు దేవుడు ఇన్ని దీవెనలు ఆశీర్వాదాలు ఇస్తున్నాడు. కాబట్టి చదవబడిన ఆ వచనంలో 5 సంగతులుంటే ఈ వచనం పైన ఉన్న వాటిలో 7 సంగతులు.
7 సంగతులు.
ఏంటా 7?
ఇదేనా వచ్చావా?
దేవుని యొక్క ఏముంది?
ఓదార్పు, ఓదార్పు, ఓదార్పు,
దేవుని ఓదార్పు, ఓదార్చే దేవుడు ఉన్నాడు.
ఓదార్పు చెప్పా
రెండవది దేవుని ప్రేమ, మూడవది దేవుని మార్గం.
ప్రేమ, మార్గం,
మన కొరకు ఏం ఏర్పాటు చేశాడు ఆయన? మార్గం.
మార్గం, మహిమ, వాక్యం,
నాలుగవది దేవుని మహిమ, ఐదవది దేవుని వాక్యము, ఆరవది దేవుని శక్తి, ఏడవది దేవుని
శక్తి.
బహుమానం.
బహుమానం. చూడు, మళ్ళీ బహుమానం అంటే శామ్యూల్ గారికి కూడా బహుమానం బహుమానం అని. నిజమే, దేవుడిచ్చే బహుమానం ఆయన దగ్గర అనుభవంలో.
చిన్న ఊరుకోడు.
మరి ఇంకొక మాట ఏంటంటే, ఇవన్నీ ఎప్పుడు ఇస్తావు ప్రభు అంటే అక్కడ చెప్తున్నాడు పైన, నీ యుద్ధ కాలము సమాప్తం అయిపోయింది, ఇక దాన్ని నేను తీసేస్తాను. నీ దోషకాలం సమాప్తం అయిపోయింది, నీ బాధాకాలం సమాప్తం అయిపోయింది. మాట చెప్పింది ఎవరు? కాబట్టి అంటున్నాడు, ఇప్పుడు ఆయన తన గొర్రెలను ఏం చేస్తాడంట? ఏం చేస్తాడు? మేపుతాడు. వాటిని ఏం చేస్తాడు? కూర్చుతాడు. తర్వాత వాటిని ఆనించుకుంటాడు. నాలుగోది వాటిని మోస్తాడు. ఐదోది వాటిని నడిపిస్తాడు. భయపడాల్సిన పని ప్రభు నడిపించేవాడుగా ఉంది. ఎప్పటి వరకు నడిపిస్తావు ప్రభు అంటే ఎప్పటి వరకు అంట? అంతము వరకు ఆయన మనల్ని నడిపిస్తాడు.
అంతవరకు నడిపించు,
యుగ సమాప్తి వరకు పరలోకంలో కూడా మనల్ని ఏం చేస్తాడు ఆయన?
సదాకాలం అంతవరకు
గొర్రె పిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని అనుభవాలు మనకున్నాయి.
నడిపించు.
కాబట్టి మనం కూడా ఆయన గొర్రెలంగా ఆ కాపరిని ప్రేమిస్తూ, ఆ మంచి కాపరి, ఆ గొప్ప కాపరి, ఆ ప్రధాన కాపరి, ఆ ప్రేమ కాపరి, ఆ నిత్య కాపరి, ఆ పరలోక కాపరి, ఆ కాపరికి మనం కూడా మంచి గొర్రెలంగా జీవించడానికి ప్రభు మనకి సహాయము చేయనుగాక. పూజారాజు గారు ప్రార్థన చేస్తారు. పక్క రామబంధన్ గారు పిల్లలు చదువుతున్నారు. మంచి జ్ఞానం దేవుడిచ్చినట్లు ఒక పరిచర్య కొరకు, భవిష్యత్తు కొరకు కూడా.
చేయండి.
దేవా ప్రేమగల తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మరి యొక్క చల్లపల్లిలో హెప్సిబా గారిని బట్టి వందనాలు. మరి అలాగే మరి అమ్మని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. అక్కగారిని మీరు ఏర్పాటు చేసుకుని రక్షించి మీ సేవలు వాడుకున్నందుకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. అలాగే వారిని ప్రేమించి ఇచ్చినటువంటి బిడ్డలు, మరి బాబు కాలేజీలో చదువుతూ ఉన్నాడు, అలాగే పాప 10th class, మరి హాస్టల్లో ఉన్నారు, వారిని జ్ఞాపకం చేసుకున్నాము. అలాగే మైకి మరి 4th class చదువుకుంటూ ఉంటున్నాడు. మీ దయ మంచి దయగల మాకు తోడుగానే సహాయం. ప్రభా, అలాగే మరి చెప్పబడిన లేఖన భాగాన్ని బట్టి మరి యెషయా గ్రంథం 40:11 వచనాన్ని బట్టి ప్రభా, మీ గొర్రె పిల్లలను మేపే దేవుడుగా ఉన్నారు. అలాగే మరి ఆనించుకుని నడిపించేవారు ఉన్నారు. ప్రభా, మీరే మరి మెల్లగా నడిపించేవాడు, మరి పాలిచ్చి పోషించేవాడు, మరి ప్రేమగా మాట్లాడేవాడు మీరే. దయగలిగిన తండ్రి, ఈ విధంగా అన్ని విషయాల్లో మీరు మరి గొర్రె పిల్లల్ని ఎలా పోస్తారో అలాగే అక్కగారిని, కుటుంబాన్ని అన్ని విషయాల్లో మీరే పోషించి నడిపించి మరి మీ నామమునకు మహిమ తెచ్చుకోమని ప్రభావ ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. మరి కొన్ని 7 విషయాలు కూడా చూస్తూ వచ్చాము. మరి ఆదరించి ఓదార్చడం, అలాగే ప్రేమగా మాట్లాడటం, మరి మహిమ, అలాగే మరి దయగలిగిన తండ్రి మీ వాక్యాన్ని బట్టి మరి ఆఖరికి నడిపించేవారుగా ఉన్నారు. ఈ విషయాలన్నింటిలో కూడా ఎంతగానో మీరిచ్చే బహుమానం ముందుగా ఉంది. మరి బహుమానం ఇచ్చేటువంటి దేవుడు మరి 5 విషయాలు మాట్లాడుతూ వచ్చినారు. అలాగే 7 ఆశీర్వాదాలను కూడా మీరు ఇచ్చుకుంటూ వచ్చినారు. అందుని బట్టి వందనాలు. ఈ కుటుంబాన్ని, అక్కగారిని, అమ్మని, మరి పిల్లలను జ్ఞాపకం చేసుకున్నాము. మరి ప్రభా, ఇక్కడ ఉన్న దాసులు BENARJEE అన్నగారిని బట్టి, జాన్స్వామి అన్నగారిని బట్టి, అలాగే చక్రవర్తి అన్నగారిని బట్టి, ప్రభా డేవిడ్ రాజు అన్నగారిని బట్టి, ఆయన పాలన డేవిడ్ అన్నగారిని బట్టి, అలాగే సువర్ణరాజు గారిని బట్టి, ముఖ్యమైన నన్ను కూడా జ్ఞాపకం చేసుకుని మరి యొక్క మీ పాద సన్నిధిలో మరి మీ వాక్యాన్ని మరి మీరు మాతో పంచుకుంటూ వచ్చినందుకే మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి ఆత్మీయ తలంపులు, ఆత్మీయ తలాంతులు మాకు ఇచ్చినందుకు, ఆత్మీయమైనటువంటి సత్యాలను బయలుపరిచి మీరే మమ్మల్ని బలపరిచినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం, ఆదరణ, ఓదార్పు, ప్రేమ, సహాయము, నడిపింపు దాస్యానికి వారికి సదాకాలం తోడై నడిపించునుగాక.
ఆమేన్. నాకు తోడుగా నీవుంటివి జీవిత యాత్రలో, మాకు తోడుగా నీవుంటివి జీవిత యాత్రలో, మము విడువని మా దేవా, నిండు మనసుతో వెంబడించెదం. మము విడువని మా దేవా, నిండు మనసుతో వెంబడించెదం. మాకు తోడుగా నీవుంటివి జీవిత యాత్రలో, మాకు తోడుగా నీవుంటివి జీవిత యాత్రలో.
Praise Lord.
Praise Lord.